Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను. యెషయా గ్రంథం నలభై నాలుగవ అధ్యాయం మూడవ వచనం. ప్రియులారా, జాగ్రత్తగా వినాలి. ఇక్కడ దేవుడు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, సంతతి మీద అందరి మీద కూడా ఏం చేస్తారంటే దేవుడు ఆత్మను కుమ్మరిస్తాను అంటున్నాడు. కాబట్టి ఈ రోజున ప్రతి వారు ఆత్మతో నింపబడాలన్నది దేవుని యొక్క ఉద్దేశం. ఒకరి మీద ఇద్దరి మీద కాదు, సంతతి మీద కుమ్మరిస్తాను అంటున్నాడు. హల్లెలూయా. మరి ఎవరైతే నమ్ముతున్నారో దేవుని ఆత్మచేత నింపబడిన వారు మరి ఆత్మానుసారంగా నడిపించబడతారో అద్భుతాలను చూడగలుగుతారు. కాబట్టి ప్రతి వారు కూడా వారు వారి సంతతి వారందరూ కూడా ఆత్మచేత నింపబడటానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేయనుగాక. స్తోత్రం దేవా, ఈ వాగ్దానం విన్న వారందరి మీద నా ప్రభా నీ ఆత్మను నువ్వు కుమ్మరించినందుకు నీకు వందనాలు. వారి సంతతి మీద నీ ఆత్మను కుమ్మరించినందుకు వందనాలు. అద్భుతాలు చేసినందుకు వందనాలు. వారి జీవితంలో ప్రతి ప్రతికూల పరిస్థితిని అనుకూలంగా మార్చినందుకు వందనాలు. యేసు నామములో ప్రార్థించిన నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.